హలో ఫ్రెండ్స్, అందరికీ లాభం బాగా వచ్చినప్పుడు ఐటమ్ మార్చకూడదండి. అందుకే మళ్ళీ అంజూరు కొనడానికి మార్కెట్కి వచ్చాం. మా ఆయనకి ఫుల్ జ్వరం ఉండడం వల్ల ఎక్కువసేపు నిలబడలేకపోయినాడు మార్కెట్లో. అందుకే తొందరగా తిరిగేసుకొచ్చినామండి 4 బాక్సులు అంజూరు తీసుకొని. నేను టిఫిన్ చేసేసుకొని మా ఆయన్ని పంపించేద్దాం అనేసి వచ్చేస్తున్నాను. మా ఆయన చూడండి ముసుగులో దొంగలాగా ఎలా కప్పుకొని కూర్చున్నాడో, చలికి తట్టుకోలేక పాపం అనిపించింది చూసి. ఈ రోజు మార్కెట్లో 650 పడిందండి ఒక బాక్స్. పొద్దున్నే డబ్బులు లెక్క పెడుతున్నారో బాగా వ్యాపారం అయిపోయిందేమో అనుకుంటారేమో, అదేం కాదండి, మా ఆయన లెక్క పెడుతుంది ఓపెనింగ్ స్టాక్. నాకు ఓపెనింగ్ స్టాక్ లెక్క పెట్టి ఇచ్చి వెళ్తారు. మనం కిలో 50 రూపాయలని బోర్డు అయితే రాసి పెట్టేసినామండి. అన్నిటికీ రాయకూడదు, కొన్నింటికి మాత్రమే ఉంటుంది ఇది. మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వెళ్లకుండా ఇక్కడికే తెచ్చేసుకున్నానండి బాక్స్. పొద్దున్న ఆయన్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు, నేనే ఉందామనేసి. వ్యాపారం ఎలా జరుగుతుందో అనుకున్నానండి, కానీ పర్లేదు బాగానే అవుతుంది. కాకపోతే మనకు ఒక ప్రాబ్లం, ఇక్కడ మన బండి ముందు కార్లు వెహికల్స్ అయితే ఆపుతున్నారు సాయంత్రం అవగానే. అలా అడ్డంగా నిలబెట్టినప్పుడు వ్యాపారం డల్ అవుతుందండి. వాళ్ళని ఏమీ అనలేము, ఎందుకంటే మనం అమ్ముతుంది రోడ్ సైడ్ కాబట్టి. ఇంకో 4 కేజీలన్నీ మిగిలాయి, రేపు అమ్ముదాంలే అనేసి ట్రేలో పెట్టుకొని బండి సర్దుకొని ఇంటికైతే బయలుదేరానండి. ఈ రోజు దీనికి పెట్టిన పెట్టుబడి తీసి మనకైతే 600 లాభం వచ్చింది. వీడియో నచ్చితే చిన్న లైక్తో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you for watching.